గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ పుట్టినరోజు. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాలుగా టీడీపీ జెండా ఎగరని పక్షంలో ఈసారి డాక్టర్ విఎం థామస్ ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఆయన పుట్టినరోజు వేడుకలు పండగ వాతావరణాన్ని సంతరించుకున్నాయి. ఆయన పుట్టినరోజు సందర్భంగా వేపంజేరి గ్రామ పంచాయతీకి చెందిన టీడీపీ కార్యకర్తలు ఎమ్మెల్యే గారిని పూలమాలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు దేవదాస్ రెడ్డి, గణేష్ మరియు నాయి బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు హరిప్రసాద్, టీడీపీ యూత్ లీడర్ తిరుమల మరియు గ్రామ టీడీపీ కార్యకర్తలు, థామస్ అభిమానులు ఆయన కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. చర్చిలో వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అది కూడా నా పుట్టినరోజు మిమ్మల్ని అందరూ కలుసుకొని చర్చిలో ఉండి ప్రేయర్ చేసుకోవడం చాలా ఆనందకరం. మీరందరూ కూడా గంగాధర నెల్లూరు కోసం ప్రేయర్ చేయండి. ముప్పై సంవత్సరాలు మనం ఇక్కడ లేము. అరుదుగా ఈసారి మనం గెలిచాము. మన అందరినీ కూడా దేవుడు మంచి మార్గంలో నడిపించాలి. మంచి డెవలప్మెంట్ ఇక్కడ జరగాలి. మంచి మంచి కార్యక్రమాలు దేవుడు మన మూలంగా జరిపించాలి. పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ తీసుకురావాలి. మన పిల్లలందరికీ కూడా జాబ్స్ ఇవ్వాలని నేను వచ్చాను కాబట్టి అది నెరవేరాలని చెప్పేసి మీరందరూ కూడా మీ కుటుంబ ప్రార్థనలో, మీ ప్రార్థనలో, చర్చిలో కూడా పెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ పది కంపెనీకి మాట్లాడి పెట్టున్నాను. అవన్నీ కూడా సక్రమంగా జరిగి మన నియోజకవర్గంలో నూతన కంపెనీలు వచ్చి మన యూత్ అందరికి కూడా వేలాది మందికి జాబ్ ఇవ్వాలనే మంచి కార్యక్రమంలో దిగాను కాబట్టి మీరందరూ కూడా మీ ప్రార్థనలో, మీ ప్రత్యేక ప్రార్థనలో, మీ ఉపవాస ప్రార్థనలో, చర్చిలో జరిగే ప్రార్థనలో కూడా మీరు మంచిగా దీని గురించి ప్రార్థించండి.
దగ్గర చప్పట్లు కొడదాం.
మన పిల్లలకి మంచి జరగాలని కోరుకోండి. తొందరలో అన్ని మంచి జరగాలని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలన చేసి దేవుడు మనతో ఉండి మనం నడిపించాలని చెప్పేసి మీరందరూ కూడా నా కోసం ప్రార్థించాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను.
గట్టి చప్పట్లు కొడదాం.
అందరికీ నమస్కారం. చర్చిలో వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అది కూడా నా పుట్టినరోజు మిమ్మల్ని అందరూ కలుసుకొని చర్చిలో ఉండి ప్రేయర్ చేసుకోవడం చాలా ఆనందకరం. మీరందరూ కూడా గంగాధర నెల్లూరు కోసం ప్రేయర్ చేయండి. ముప్పై సంవత్సరాలు మనం ఇక్కడ లేము.
అరుదుగా ఈసారి మనం గెలిచాము. మన అందరిని కూడా దేవుడు మంచి మార్గంలో నడిపించాలి, మంచి డెవలప్మెంట్ ఇక్కడ జరగాలి, మంచి మంచి కార్యక్రమాలు దేవుడు మన మూలంగా జరిపించాలి, పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ తీసుకురావాలి, మన పిల్లలందరికీ కూడా జాబ్స్ ఇవ్వాలని నేను వచ్చాను కాబట్టి అది నెరవేరాలని చెప్పేసి మీరందరూ కూడా మీ కుటుంబ ప్రార్థనలో, మీ ప్రార్థనలో, చర్చిలో కూడా పెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ పది కంపెనీకి మాట్లాడి పెట్టున్నాను. అవన్నీ కూడా సక్రమంగా జరిగి మన నియోజకవర్గంలో నూతన కంపెనీలు వచ్చి మన యూత్ అందరికి కూడా వేలాది మందికి జాబ్ ఇవ్వాలనే మంచి కార్యక్రమంలో దిగాను కాబట్టి అందరూ కూడా మీ ప్రార్థనలో, మీ ప్రత్యేక ప్రార్థనలో, మీ ఉపవాస ప్రార్థనలో, చర్చిలో జరిగే ప్రార్థనలో కూడా మీరు మంచిగా దీని గురించి ప్రార్థించండి.
బిగ్గరగా చప్పట్లు కొట్టు.
మన పిల్లలకి మంచి జరగాలని కోరుకోండి. తొందరలో అన్ని మంచి జరగాలని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలన చేసి దేవుడు మనతో ఉండి మనం నడిపించాలని చెప్పేసి మీరందరూ కూడా నా కోసం ప్రార్థించాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం.
గట్టి చప్పట్లు.